Welcome to Volga digital exclusive. మీరు చూస్తున్నారు BREAKING news. ప్రస్తుతం మెట్రో రైల్ ప్రయాణికులకైతే మెట్రో యాజమాన్యం గుడ్ న్యూస్ చెప్పింది. మెట్రో రైల్లో ప్రస్తుతం ఉన్న ధరలను 10% తగ్గిస్తూ కీలకమైన ఉత్తర్వులు జారీ చేసింది. ఈ తగ్గించిన ధరలు మే 24 నుంచి అందుబాటులోకి రానున్నాయని తెలిపింది. అయితే ఇటీవల అంటే ఒక 4 రోజుల క్రితమే ప్రస్తుతం ఉన్న మెట్రో ధరలను అయితే పెంచుతూ ప్రకటన చేసిన విషయం తెలిసిందే. కనిష్టంగా 10 రూపాయలు ఉండే దాన్ని కనిష్టంగా 12 రూపాయలు చేసింది. తర్వాత గరిష్టంగా 60 రూపాయలు ఉండేది, 60 రూపాయలు ఉన్న ధరను అయితే 75 రూపాయలు చేసింది. ఈ తరుణంలోనే కొన్ని దానిపైన కామెంట్స్ వచ్చాయి. ఈ తరుణంలో ముఖ్యంగా మెట్రో రైలు అయితే తగ్గించిన ధరలను అయితే మే 24 నుంచి అయితే పెంచుతుంది. మే 17న పెంచిన ధరలను ప్రకటిస్తా అని చెప్పేసింది. ఈ క్షణంలోనే మళ్ళీ ఏం జరిగిందో తెలియదు కానీ మొత్తానికైతే పెంచిన ధరల్లోనే మరీ 10% అయితే తగ్గిస్తుంది. మొత్తం మీద ధరలు పెంచుతూ దాదాపు వార్షికంగా 150 కోట్ల ఆదాయాన్ని ఆర్జించాలని అయితే మెట్రో యాజమాన్యం అయితే భావించింది. ఈ తరుణంలో మళ్ళీ ధరలను అయితే తగ్గించింది. ప్రస్తుతం మెట్రో రైలు ప్రయాణాలు ఎలా ఉన్నాయో చూస్తున్నాము. కూర్చునే వారి కన్నా నిలబడే వారే ఎక్కువ ఉంటారు. దాదాపు వేల సంఖ్యలో మెట్రోలు అయితే ప్రయాణికులు అయితే పెరుగుతూ వస్తున్నారు. ముఖ్యంగా ఎంతో వృద్ధి చెందుతుంది అనుకున్న మెట్రో రైలు కోవిడ్ కారణంగా దాదాపు 650 కోట్ల భారీ నష్టాన్ని అయితే చవిచూసింది మెట్రో రైల్. ఈ క్రమంలోనే ఆ నష్టాన్ని పూడ్చడానికైతే మెట్రో రైల్ తన టికెట్ రేట్లను పెంపుదలకైతే ఒక కీలక నిర్ణయం తీసుకుంది. దీంతో ప్రభుత్వాలతో మంత్రాలు జరిపి ఆ ప్రభుత్వాలతో మంత్రాలు జరిపిన తర్వాత పెంపునకైతే ఆ ప్రభుత్వాలు ఆదేశించిన తర్వాతనే పెంచారు. ఈ తరుణంలో ప్రయాణికుల కొంచెము విముఖత చూపడంతో మళ్ళీ పెంచిన ధరలు అయితే తగ్గిస్తున్నారు. మొత్తానికి 10% అయితే తగ్గించిన ధరలు అయితే మే 24 నుంచి అయితే అందుబాటులోకి రానున్నాయి. ముఖ్యంగా మెట్రో రైళ్లు మళ్ళీ తగ్గించడంతో క్యాబ్ డ్రైవర్లు కానీ ఆటో డ్రైవర్లు కానీ కొంత నిరుత్సాహపడుతున్నారు. ఇప్పటికే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అయితే ఉచిత మహిళా బస్సును ప్రకటించిన తర్వాత మహిళలు అయితే బస్సులకే ఎక్కువ ఇంపార్టెన్స్ ఇస్తున్నారు. మెట్రో రైళ్లు కానీ ఇటు ఆటోలు కానీ క్యాబ్లు కానీ తక్కువగా బుక్ చేసుకుంటున్నారు. ఈ తరుణంలోనే మెట్రో రైలు పెంచిన తర్వాత, ఛార్జీలు పెంచిన తర్వాత కొంత మేరకు ప్రయాణికులు అయితే ఇటు క్యాబ్లు కానీ ఆటోలు కానీ పట్టుకునే అవకాశం ఉందని చెప్పేసి వీళ్ళు భావించారు. కానీ మళ్ళీ మెట్రో రైలు ప్రయాణాలను తమ టికెట్ రేట్లను తగ్గించడంతో మళ్ళీ క్యాబ్ డ్రైవర్లు కానీ ఇటు ఆటో డ్రైవర్లు కానీ కొంత నిరుత్సాహపడే అవకాశం ఉంది. మొత్తం మీద వేల సంఖ్యలో ప్రయాణించే మెట్రో రైలు ప్రయాణికులకు మాత్రం ఇది ఖచ్చితంగా ఒక గుడ్ న్యూస్ అని మాత్రం చెప్పొచ్చు.